సినిమాటో వీయ కంటగాకపోతే ఓటిటీలోంటా ఓటిటీలోగాకపోతే యూట్యూబ్లోంట అంతే అందుండిననకొడక ఇొక్కసారి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని భవన్ కళ్యాణ్ గారిని ఇంజపరిచినట్టు క్లీన్ గారిని ఈ సినిమా గారి ఉంటే గవర్నర్ పర్వత రాంగోపనవర్త రాంగోపనవర్త నామ నామ

చెప్పకపోతే ఏదైనా ఆడదాని రాజు వస్తాడా చెప్పడానికి తెలుగు దివసం వచ్చిందని చెప్పండి రాజువి బయటికి రాయటికి రా సినిమాలు తీసుకుడు కన్మల్లని పెట్టుకొని తిరుగుడు కాదు బయటికి రా

చంద్రబాబు నాయుడు గారిని టచ్ కూడా చేయలేరా వీడియోలు కాదు తీసుకునేది రమ్ము ఉంటే రమ్మనరా రే చెప్పండిరా వాడు ఉన్నాడా తొంగున్నాడా లేకపోతే ఏదైనా ఆడదాని కాళ్ళు నాకుతాడా చెప్పండి తెలుగు యువత వచ్చిందని చెప్పండిరా తెలుగుదేశం పార్టీ సైనికులు వచ్చినామని చెప్పండిరా ఖచ్చితంగా రామ్ గోపాల్ వర్మ మీద కేసు పెట్టాల్సిందే వాడిని ఐపీసీ ఫైవ్ నాట్ సిక్స్ ఫైవ్ నాట్ నైన్ కింద సెక్షన్ల కింద బుక్ చేయాల్సిందే వాడు వ్యూహం సినిమా మా నాయకుడిని కించపరిచినట్టు లోకేష్ గారిని కించపరిచినట్టు పవన్ కళ్యాణ్ గారిని కించపరిచినట్టు మేము ఆల్రెడీ హైకోర్టులో వేసినాం వేసినాక కూడా మరి నిన్న రాత్రి వాడు తప్పదాగి ఏ ఆడదాని కాళ్ళు రాకుతుండో వాడు మరి కట్రాయల పక్క ఫోటోలు దిగుతుండవు ఫోర్ ట్వంటీ బోక్ నా కొడుకు సైకో నా కొడుకు వాడు ఇలా పర్రెళ్లకు మా చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని ఫోటో పెట్టే వాడు వానికి చెప్తున్నాము ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా యాక్షన్ తీసుకోవాలి ఇటువంటి సినిమా తీయకూడదు సినిమాలు మనోభావాలు తెప్పదిన్నాయి ఓట్ల ప్రజల మనోభావాలు వీడు వీడిక్కడ ఇంట్లో దాక్కుని రావట్లేదు ఇంటి ముంగట్టే వచ్చిన మేము వీడు ఖచ్చితంగా శిక్ష పడాలి పోలీసు వాళ్ళు కూడా కేసులు పెట్టాలి ప్రొడ్యూసర్ కౌన్సిల్ ప్రొడ్యూస్ ఏదైతే తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఉందో వాళ్ళు కూడా దీని మీద యాక్షన్ తీసుకోవాలి డైరెక్టర్ కౌన్సిల్ కూడా యాక్షన్ తీసుకోవాలి ప్రొడ్యూసర్ కౌన్సిల్ కూడా యాక్షన్ తీసుకోవాలని మరొకసారి బహిరంగంగా వాడు క్షమాపణ చెప్పాల్సిందే ఆ ట్వీట్ డిలీట్ చేయాల్సిందే క్షమాపణ చెప్పాల్సిందే లేకపోతే ఇది ఆరంభం మాత్రమే రాజు రోజు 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 తీవ్రత పెరుగుతుంది అదే విధంగా థియేటర్ యజమానులకు డిస్ట్రిబ్యూటర్లకు ప్రొడ్యూసర్లకు డైరెక్టర్లకు ఎగ్జిబిటర్లకు మేము హెచ్చరిస్తున్నాం వీరి సినిమా గిట్ట మీరు వేసిందనుకో థియేటర్ లో మన గడపడ జరిగిందనుకో అది మీరే బాధ్యత వహించాలని మరొకసారి తెలియజేస్తున్నాం గోపాల్ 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 వర్మ